అందరికీ నమస్కారం. కామేశ్వరి కిచెన్ స్వాగతం. ఈరోజు మన కామేశ్వరి కిచెన్లో నేను తయారు చేసి చూపించే వంటకం పేరు వంకాయ పచ్చిపులుసు. ఈ వంకాయ పచ్చిపులుసు చాలా వంటకాలకి మంచి కాంబినేషను. బీరకాయ కందిపప్పుకి, ఆనపకాయ పెసరపప్పుకి, శనగపప్పు పాటోళీకి, కంది పచ్చడికి అన్నింటికి కూడా చాలా మంచి కాంబినేషను. ఇంకా ఉప్మాలోకి, చపాతీల్లోకి, అన్నింటిలో కూడా, అన్నంలోకి, అన్నింటిలోకి బాగుంటుంది. అయితే ఈ వంకాయ పచ్చి పులుసుకి ఏమేం కావాలో, దాన్ని ఎలా తయారు చేయాలో ఇవన్నీ కూడా మీకు వరుస క్రమంలో చెప్పేస్తాను. అవన్నీ చూసే ముందర నా ఛానల్కి ఒక లైక్ కొట్టి, మంచి కామెంట్ పెట్టి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేసి నా ఛానల్ని అందరికీ పరిచయం చేయండి. మరి చూసేద్దామా ఈ వంకాయ పచ్చి పులుసు ఎలా తయారు చేయాలో?
పచ్చడి వంకాయలు స్టవ్ మీద కాల్చుకుని తొక్క తీసి శుభ్రంగా చేసుకుని ఉంచుకోవాలి. వంకాయలు ఇలాగా అన్ని వైపులా కూడా బాగా కాలీలా కాల్చుకోవాలి. తర్వాత వీటిపైన పొట్టు తీసేసి లోపల శుభ్రంగా ఉందో లేదో కూడా చెక్ చేసుకోవాలి.
చూసారు కదా, వంకాయ పచ్చి పులుసుకి ఇలా వంకాయలు చక్కగా బాగు చేసుకుని కాల్చాము, తొక్క తీసాము. ఇది లోపల ఎలా ఉందో, శుభ్రంగా ఉందో లేదో చూసుకున్నాం. ఇలా రెడీ చేసి పెట్టుకోవాలి. రెండు పెద్ద ఉల్లిపాయలు సన్న ముక్కలు కూడా తరిగి ఉంచుకోవాలి.
అలాగే కొంచెం పసుపు, పోపులోకి ఎండుమిరపకాయ ముక్కలు, పచ్చిమిరపకాయలు, కొంచెం కొత్తిమీర, ఇవి రెండు కూడా దంచి కలుపుకోవచ్చు, లేదా ముక్కలుగా తరిగి వేసుకోవచ్చు. చింతపండు వేడి నీళ్ళు నానబెట్టి చిక్కగా రసం తీసి ఉంచుకోవాలి. తగినంత ఉప్పు వేసుకోవాలి అందులో. ఇంకా పోపు సామాగ్రికి వస్తే ఆవాలు ఒక స్పూను, మెంతులు ఒక స్పూను, అలాగే జీలకర్ర కూడా ఒక అర స్పూను వేయించుకోవాలి. కొద్దిగా వేయించుకొని నూనె పోపు వేయించుకోవడానికి, అలాగే ఉల్లిపాయ ముక్కలు వేయించుకోవడానికి కూడా నూనె అవసరం అవుతుంది. రెండు మూడు గరిటెలు, అంతకంటే అవసరం లేదు. గరిటెలు అంటే పెద్ద స్పూన్లు. ఇంకా కొద్దిగా బెల్లం వేయాలి తగినంతగా. ఇంకా పులుసు మెంతి కూడా రెండు స్పూన్లు వేసుకోవాలి.
మనం ముందుగా చూడండి వంకాయ కాల్చాము. దాన్ని చక్కగా చెక్కు తొక్క తీసి లోపల బాగు చేసి మంచిగా ఉందో లేదో చూసుకుని ఇలా గుజ్జుగా చేసుకోవాలి. మ్యాష్ చేసేసేయాలి మొత్తం. ఇది చేసి ఇలా పక్కన పెట్టుకుందాం. అలాగే చింతపండు రసం మరీ చిక్కగా కాకుండా మరీ పలుచగా కాకుండా ఇలా సమతుల్యంగా చేసుకోవాలి.
ఇప్పుడు స్టవ్ మీద స్టవ్ వెలిగించాము. పోపు వేయించుకుందాం. ముందుగా ఒక స్పూన్ నూనె చాలు పోపుకి. ఎప్పట్లాగే ఆవాలు ఆవాలు అర స్పూన్ చాలు పోపుకే కదా. అలాగే జీలకర్ర అర స్పూను, మెంతులు మెంతులు కూడా ఒక అర స్పూన్, రెండే రెండు ఎండుమిరపకాయ ముక్కలు. నూనె కాగింది కదా, ఇలా సన్నగా తరుక్కున్న ఉల్లిచెక్కు వేయాలి. వేయించుకోండి. మనం ఈ పులుసులో పోపు వేసేసుకున్నాం వంకాయ పచ్చి పులుసులో. ఇప్పుడు మనం వీటికి పసుపు పసుపు వేసుకోవాలి. అలాగే తగినంత ఉప్పు, ఒక స్పూన్ మొత్తం వేయచ్చు, ఒక అర స్పూన్ కూడా వేస్తాను. అలాగే పులుపు తగినట్టుగా కాస్త బెల్లం కూడా వేయాలి ఇందులో. నూనె కాగింది కదా, ఇలా సన్నగా తరుక్కున్న ఉల్లిచెక్కు వేయాలి. వేయించండి. ఇంగువ, బెల్లం ఇలాగ మనం మెత్తని బెల్లం కాబట్టి తరిగేసి ఉంచుకున్నాం ఇలాగా. ఇది వేసి బాగా కలిపి కలిపేయాలి. ఆ తర్వాత మనం పులుసు మెంతి అంటాం కదా, ఈ పులుసు మెంతి కూడా ఇందులో వేస్తే అద్భుతమైన ఫ్లేవర్ ఉంటుంది పులుసుకి, తగిన కారం కూడా లభిస్తుంది. పచ్చిమిరపకాయలు కొత్తిమీర పేస్ట్ చేసేసి వేసేయచ్చు, లేదా ముక్కలు కావాలంటే కూడా తరుక్కుని వేసుకోవచ్చు మనం. ఇప్పుడు మనం ఇవన్నీ వేసేసాం కదా, ఇప్పుడు వేయాల్సింది అంటే మన వంకాయ గుజ్జు. చూడండి, వంకాయ గుజ్జు కూడా వేసేస్తాను ఇందులో.
బెల్లం, ఉప్పు, పసుపు, ఇంగువ, మెంతి పొడి, మెంతి పులుసు మెంతి అన్నీ కలిసే కాబట్టి మంచి అద్భుతమైన రుచి సువాసనతో ఉంటుంది వంకాయ పచ్చి పులుసు. ఇంకా కొత్తిమీర పచ్చిమిర్చి ముక్కలు కూడా వేస్తే అయిపోయినట్టే. ఉల్లిపాయ ముక్కలు వేగుతున్నాయి, ఇంకా బాగా వేగి చివరగా కొత్తిమీర తరుగు, పచ్చిమిర్చి ముక్కలు వేసేద్దాం. చూడండి, మొత్తం ఇందులో ఇంగు సువాసన, కొత్తిమీర సువాసన, అలాగే మెంతి పులుసు మెంతి వేసాం కదా, ఈ సువాసనతో ఇలా ఈ రకమైన ఇంత మరీ పలచగా ఉండకుండా ఇలా చిక్కదనంగా ఉండాలి కొంచెం. ఎందుకంటే వంకాయ పచ్చి పులుసు అంటే మనం నంచుకోవడానికి కందిపచ్చడి కలుపుకున్నా, పాటోటి కలుపుకున్నా మరి గట్టిగా ఉండకుండా, మరీ నీళ్ళ నీళ్ళ ఉండకుండా ఇలా ఉండాలి. వంకాయ పచ్చి పులుసు రెడీ. ఉల్లిపాయ ముక్కలు కూడా బాగా వేగిపోయి వేసేద్దాం. ఇందులో వేయించుకున్న ఉల్లిపాయ ముక్కలన్నీ ఇందులో పులుసులోకి వేసేసుకోవాలి. చిన్న ఉల్లిపాయలు కనుక ఉంటే ఇంకా చాలా బాగుంటుంది పచ్చి పులుసులోకి. ఇలా కలిపేస్తే చూడండి, పలచగా లేకుండా చక్కగా చిక్కగా ఉంటుంది. ఈ పాటోళి అన్నంలో కలుపుకుని దీంతో తినాలి. కంది పచ్చడి కూడా మంచి కాంబినేషన్ వంకాయ పచ్చి పులుసు. చివరగా కొత్తిమీర తరుగు, పచ్చిమిర్చి ముక్కలు వేసేద్దాం. చూడండి, మొత్తం ఇందులో ఇంగు సువాసన, కొత్తిమీర సువాసన, అలాగే మెంతి పులుసు మెంతి వేసాం కదా, ఈ సువాసనతో ఇలా ఈ రకమైన ఇంత మరీ పలచగా ఉండకుండా ఇలా చిక్కదనంగా ఉండాలి కొంచెం. ఎందుకంటే వంకాయ పచ్చి పులుసు అంటే మనం నంచుకోవడానికి కంది పచ్చడి కలుపుకున్నా, పాటోటి కలుపుకున్నా మరి గట్టిగా ఉండకుండా, మరీ నీళ్ళ నీళ్ళ ఉండకుండా ఇలా ఉండాలి. వంకాయ పచ్చి పులుసు రెడీ.
చూశారు కదా వంకాయ పచ్చి పులుసు ఎంత చక్కగా తయారైందో. రూపం చూస్తే కళ్ళకింపుగా ఉంది, ఇంకా రుచి కూడా మహా అద్భుతంగా ఉంటుంది. మరి మీరు కూడా చేసేసి అందరికి తినిపించేయండి. మరి ఇంకొక సరికొత్త వంటకంతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అప్పటిదాకా సెలవు.